హాయ్ ఫ్రెండ్స్, తిరుమల కిచెన్కి స్వాగతం. ఈరోజు పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చే ఐటెం పానీపూరి. ఈరోజు నేను మీకు చేసి చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు మన వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా మనం పానీపూరి కూర కోసము బంగాళదుంపలు ఉడకబెట్టుకుందాం. ఇలా కట్ చేసుకుంటే తొందరగా ఉడుకుతాయి. స్టవ్ వెలిగించుకొని ఇప్పుడు బంగాళదుంపలు మనం ఉడకబెట్టుకుందాం. అందులో కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. కొద్దిగా వేసుకొని మూత పెట్టేస్తే తొందరగా ఉడుకుతాయి. ఇప్పుడు పూరీ కోసం పిండి తయారు చేసుకుందాం. గిన్నెలో ఒక రెండు కప్పులు బొంబాయి రవ్వ తీసుకోవాలి. ఒక కప్పు గోధుమ పిండి, కొద్దిగా బేకింగ్ సోడా, తగినంత సాల్ట్. ఇప్పుడు కొద్దిగా కలుపుకోవాలి.
కొద్దిగా చేస్తాను.
ఇలా కలిపాక వాటర్ తీసుకొని కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకోవాలి. మనము కలిపే ముద్ద ఏంటంటే కొద్దిగా జారినట్టు ఉండాలి. ఇలా ఇలా మెత్తగా కనిపించాలి. ఇప్పుడు తప్పనిసరిగా కలిపిన పిండి మీద తడి బట్ట మాత్రం కప్పుకోవాలి, లేకపోతే గాలికి ఆరిపోయి ముద్ద గట్టిగా అయిపోతుంది. ఇరవై నిమిషాలు ఆ పిండి పక్కన పెట్టుకొని ఇప్పుడు బంగాళదుంపలు ఉడికేయలేదో చూద్దాం. నాలుగు గంటలు నానబెట్టుకున్న తెల్ల బఠానీ కొంచెం ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు ఉడకబెట్టుకున్న బంగాళదుంప తొక్క తీసుకొని ఇలా అన్నీ తొక్క తీసుకోవాలి. ఇలా అన్నీ ఒలుసుకొని ఒక గిన్నెలోకి వేసుకుందాం. ఇప్పుడు పానీ కోసం కొత్తిమీర కప్పు, పుదీనా ఒక కప్పు, పచ్చిమిరపకాయలు ఒక ఆరు, ఒక చిన్న అల్లం ముక్క, ఇవన్నీ మిక్సీ పట్టుకుందాం. ఇలా పట్టుకొని ఒక గిన్నెలో వేసుకుందాం. దాంట్లో కొద్దిగా చింతపండు పిండి అందులో కొద్దిగా వేసుకోవాలి. ఇంకా కొద్దిగా వాటర్ వేసుకొని మరి కొద్దిగా పిండాలి. వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం నీట్గా కలుపుకోవాలి. తగినంత సాల్ట్, కొద్దిగా జీలకర్ర పొడి, కొద్దిగా చాట్ మసాలా, ఒక నిమ్మకాయ పిండుకుంటే దాని టేస్ట్ బాగుంటుంది. అది అలా మొత్తం కలుపుకోవాలి. అంతేనండి, పానీ రెడీ అయిపోయింది. పక్కన పెట్టేసుకుందాం. ఉడకబెట్టిన బఠానీలో ఉడకబెట్టిన బంగాళదుంపలు వేసుకొని అలా పిసుకుతూ ఉండాలి. అన్నీ అలా వేసుకుంటూ నీట్గా చెయ్యాలి. కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా జీలకర్ర పొడి, కొద్దిగా చాట్ మసాలా, కొద్దిగా ధనియాల పొడి, తగినంత సాల్ట్, తగినంత కారం వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. చూసారు కదండి, కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు తడిబట్ట పెట్టుకొని పక్కన పెట్టుకున్న పిండిని తీసుకొని ఒకసారి మళ్ళీ కలుపుతూ ఉండాలి. అవి చిన్న చిన్న ఉండలు చేసుకొని అన్నీ ఇవే సైజుగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. దానిపైన మళ్ళీ తడిబట్ట మాత్రం కంపల్సరీగా వేయాలి, లేకపోతే గాలికి ఆరిపోయి గట్టి పడిపోతుంది. ఇలా తీసుకొని ఒక ఒక ఉండ తీసుకొని ఇలా స్మూత్గా పాముతూ ఉండాలి. పిండి అయితే వేయకూడదు. పిండి వేయకుండానే చపాతీలా మొత్తం పాముకోవాలి. అంచులేని కప్పు ఒకటి ఉంటుంది కదా, ఆ కప్పుతో కట్ చేసుకోవాలి. ఇలా ఇలా రౌండ్గా కట్ చేసుకుంటే మనకి పూరి అనేది నీట్గా వస్తుంది. చూసారు కదండి ఎంత సింపుల్గా చేస్తున్నామో. అన్నీ ఇలాగే చేసుకోవాలి. మిగిలినవి కూడా అన్నీ ఇలాగే రౌండ్ చేసుకొని పక్కన పెట్టేసుకొని దానిపైన మళ్ళీ తడిబట్ట కప్పుకోవాలి. కంపల్సరీ మాత్రం మర్చిపోకండి, తడిబట్ట కప్పుకోవాలి. ఇప్పుడు కళాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కాక ఒక్కొక్క పూరి మెల్లికి వేసుకోవాలి. ఒకటి పైకి వచ్చాక రెండోది వేయాలి, లేకపోతే ఒకదానికొకటి అంటుకుంటుంది. అలా వేస్తూ ఉండాలి. ఇలా మెల్లిమెల్లిగా వేస్తూ ఉండాలి.
కొద్ది కలర్ వచ్చాక మళ్ళీ తిప్పాలి వీటిని. చూసారు కదా, బ్రౌన్ కలర్ వచ్చింది. ఇప్పుడు అన్నీ తీసి పక్కన వేసి పెట్టేసుకోవాలి. ఒక గిన్నెలోకి వేసుకొని మళ్ళీ రెండోసారి సేమ్ అలాగే వేసుకోవాలి. ఈ పానీపూరి చేయాలంటే చాలా ఓపికతో చేయాలి. అంతేనండి, చాలా సింపుల్గా రెడీ అయిపోయింది. మీరు కూడా ఇంట్లో ఒకసారి ఇలా ట్రై చేయండి. చూసారు కదా, సేమ్ బయట నుండి తెచ్చుకున్న పానీపూరి లాగానే ఉంది. ఇలా చేసుకుంటే ఇంట్లో కూడా మన ఫ్యామిలీ అంతా సంతోషంగా ఇలా తినొచ్చు ఇష్టపడి చేసుకొని. చూడండి, మన ఛానల్లోకి కొత్తగా వచ్చేవాళ్ళు మన వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ వీడియోలో కనిపిస్తున్నట్టు లైక్ చేసి పైనున్న సబ్స్క్రైబ్ బటన్ని టచ్ చేసి పక్కనున్న గంటని ఆల్ను పెట్టుకోండి.